మాది డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా పీగా అన్నవరం నియోజకవర్గం ఐదువెల్లి మండలం మాది ఐదువెల్లి గ్రామం ఐదువెల్లి మండలం తెలుగు యువత ఉపాధ్యక్షులు మునిది ఆనందరావు గారు నాకు కొద్ది రోజుల క్రితం ఉద్యోగం ఏంటనే రీతిలో లక్ష యాభై వేలు ఒక ఆడవాడు ఫోన్ ఫోన్పేకి యాభై వేలు యాభై వేలు యాభై వేలు మూడు సార్లు మూడు యాభైల కింద ఫోన్పే కొట్టడం అన్నది జరిగింది నేను కూడా ఆయన మాట గౌరవించి ఫోన్పే అన్నది చేశాను చేసిన తర్వాత ఒక యాభై వేలు చేతి ఒప్పు కింద ఇచ్చుకున్నాడు అంతేకాకుండా ఉద్యోగ రీతి జాయిన్ చేసిన తర్వాత నాకు కానీ ఉద్యోగం నచ్చకపోతే నేనే ఎంతైతే కట్టాను అంత కూడా తిరిగి పిచ్చి బాధ్యత నాది అన్న తరుణంలో నేను డబ్బులు కట్టడం జరిగింది అంతేకాకుండా ఉద్యోగంలో చేరిన తర్వాత ఇది స్వచ్ఛ భారత్ మండల్ సూపర్వైజర్ అనే ఉద్యోగం కింద తెలియదు అయితే ఈ మండల సూపర్వైజర్ కింద చేరిన తర్వాత ఏ పంచాయతీ దగ్గరికి వెళ్ళకూడదు ఏ సెక్రటరీని కలకూడదు నువ్వు పలానా సూపర్వైజర్ అని ఎవరికి చెప్పకూడదని కొన్ని కండిషన్లు తర్వాత పెట్టడంతో నాకు అనుమానం వచ్చి దీన్ని ఇప్పుడే కంటి చూపుతో నిధానించుకొని ఎంక్వైరీ చేసిన తర్వాత దీన్ని నిదాన నిదానాలు ఏంటి తెలుసుకున్న తర్వాత ముందు తీసుకెళ్తే ఉంటుంది నేను ఎంక్వైరీ చేయగా ఇది అని తేలింది తేలిన తర్వాత డబ్బులు ఇప్పించండి నాకు ఇది నచ్చలేదు అనేసి మండల ఉపాధ్యక్షులు పులిదీన్ ఆనంద్ గారిని నేను కలగా ఆయన రేపు ఇప్పిస్తాను ఎల్లుండి ఇప్పిస్తానని నలభై నలభై ఐదు రోజులు గడపగా చివరికి నువ్వు ఏం చేసుకుంటావు చేసుకో నాకు పని లేదు నీ కర్మ నీది నాకు పని లేదు అన్నట్టు అలా ఆయన చేతులు చులిపిస్తున్నాడో అందుకు కలెక్టర్ గారి దగ్గరికి వచ్చి నేను అర్జీ పెట్టుకున్నాను ఇదిగో ఫోన్పేలో నేను డబ్బులు పంపినట్టు ఇది స్క్రీన్ కార్డ్ తీసి జిరాక్స్ కలెక్టర్ గారు ఇవ్వడం జరిగింది పక్కా ప్రూఫ్లతో నేను ఏదైతే మోసపోయానో నా విధంగా ఎవరూ కూడా మోసపోకుండా జరగాలని మోసపోకుండా ఉండాలని కోరుకుంటూ కలెక్టర్ గారికి ఆ చూపించుకుంటూ జరిగింది చాలా